పట్టుదల, పట్టుదల. కొన్ని కార్యాలు జరగాలంటే పట్టుపట్టి ఎలా సాధిస్తామో దేవుని సన్నిధి కొరకైన పట్టుదల మోషేలో కనబడతా ఉంది. చేయాల్సింది చాలా ప్రయాణం ఉంది. ప్రయాణంలో ఆగిపోవడం అంటే అది చిన్న విషయం కాదండి. చూడండి, ప్రయాణంలో ఒక్కొక్కసారి ట్రైన్ జర్నీస్లో ఆపేస్తాడు ట్రైన్. అది ఎట్లా ఉంటుందండి, మధ్యలో స్టేషన్ కూడా కాదు, స్టేషన్ అవతల ఎక్కడో ఆపేస్తాడు. మనకు తెలుసు కదా, వేరే ట్రైన్స్ క్రాస్ చేసి వెళ్తున్నప్పుడు ఏదో ఫర్ what ever reason అలా ఆపేస్తే మనకి ఎలా ఉంటుందండి ప్రయాణంలో? ఫ్రస్ట్రేషన్, చికాకు, ఇంకెంతసేపు ఆపుతాడు. అలా ట్రైన్ మధ్యలో స్టేషన్ కాకుండా ఆపితే అందరూ ఒకరిని తిట్టుకుంటారు. ఎవరిని? డ్రైవర్ గారిని. డ్రైవర్ గారు, కరెంటు బోర్డు వాళ్ళు బాగా తిట్లు పొందుకుంటూ ఉంటారు. కరెంటు పోగానే అందరూ ఏమంటారండి, వీడు తీసాడా కరెంట్ అని మొదలు పెడతారు కదా. కరెంటు అతన్ని, ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళని తిట్టుతూ ఉంటారు. ప్రయాణం ఆగినప్పుడు it's very frustrating. ప్రయాణం మధ్యలో ఉన్నప్పుడు ఏదో ఒక రకంగా గమ్యస్థానానికి వెళ్ళిపోవడమే కావాలి అనే ఆతురత, తొందరపాటు ఉంటుంది. కానీ మోషేను మనం గమనించినట్లయితే he is not firm about reaching his destination soon. గమ్యానికి త్వరగా వెళ్ళిపోవాలి అనే ఆలోచన కన్నా దేవుని సన్నిధితోనే వెళ్ళాలి అనే ఆలోచన మోషేకి ఎక్కువగా ఉంది. ఎందుకంటే మోషేకి తెలుసు, దేవుని సన్నిధి వారితో రాకుండా వెళ్ళినా ఆ ప్రయాణం ముందుకు సాగదు. దేవుని సన్నిధి లేకుండా త్వర త్వరగా ముందుకు వెళ్ళినా మళ్ళీ ఏదో ఒక బ్రేక్ పడిపోద్ది, ఏదో ఒక నష్టాన్ని వారు చవి చూస్తారు, ఏదో ఒక కష్టం వారు పొందుకుంటారు. కాబట్టి వెళ్తే, కదిలితే దేవుని సన్నిధితోనే మేము ఇక్కడ నుంచి కదలాలి. మోషే చేసిన ప్రార్థన, నీ సన్నిధి మాకు తోడుగా రాని ఎడల ఇక్కడ నుండి మమ్మల్ని తోడుకొని. మూడోదిగా 16వ వచనం చూడండి, నిర్గమకాండం 33:16, నా ఎడలను నీ ప్రజల ఎడలను నీకు కటాక్షము కలిగినదని దేని వలన తెలియబడును?
నీ కటాక్షము దేని వలన తెలియబడు, నీవు మాతో వచ్చుట వలనే కదా.
నీవు మాతో వచ్చుట వల్లనే కదా.
అట్లు మేము అనగా నేనును నీ ప్రజలను భూమి మీద ఉన్న సమస్త ప్రజలలో ప్రత్యేకింపబడుదుమని ఆయనతో చెప్పాను.
అట్లు మేము అనగా నేనును నీ ప్రజలను భూమి మీద ఉన్న సమస్త ప్రజలలో నుండి ప్రత్యేకింపబడుదుమని. ఒక అద్భుతమైన మాట. This is a great revelation. మోషేకు వచ్చిన ఒక చక్కని ప్రత్యక్షత ఏంటదంటే, నీ సన్నిధి మాతో ఉంటేనే మేము ప్రత్యేకింపబడిన వారం, లేదంటే మాకు వేరే వాళ్ళకి ఏ తేడా లేదయ్యా. దేవుని ప్రజలకున్న ప్రత్యేకత ఏంటి? How are we different from the world? ఈ ప్రపంచం నుండి, దేవుడు లేని వారి నుండి దేవుని కలిగిన వారికి మనకున్న ప్రత్యేకత ఏంటంటే మనతో ఉన్న దేవుని సన్నిధే. That makes all the difference. దాని వలనే మన జీవితంలో ఆశీర్వాదము, దీవెన, దేవుని యొక్క ప్రసన్నతే మన జీవితంలోని ప్రత్యేకత. ఇప్పుడు మోషే అంటున్నాడు, దేవా మేము ప్రత్యేకింపబడిన జనము అది నీ సన్నిధి ద్వారానే కదా. ఇప్పుడు నీ కటాక్షము మా మీద లేకపోతే, నీ సన్నిధి మాతో రాకపోతే మాకు ఇంకా ఏ ప్రత్యేకత కూడా లేదు.
ఈ లోకంలో మన ప్రత్యేకత ఏంటండి? మనకున్న చదువు కాదు మన ప్రత్యేకత, లేదంటే మనకున్న ఆస్తిపాస్తులు కాదు మన ప్రత్యేకత, మనకున్న జ్ఞానం కాదు మన ప్రత్యేకత, మనతో ఉన్న దేవుని సన్నిధే మన ప్రత్యేకత. హల్లెలూయా. దేవుని బిడ్డలమని పిలువబడే ఆ ఐడెంటిటీ ఏదైతే ఉందో అదే మన ప్రత్యేకత. మోషే అడుగుతున్నాడు, దేవా మేము సమస్త ప్రజలలో నుండి ప్రత్యేకింపబడిన వారం కదా, ఆ ప్రత్యేకతే మాకు కొనసాగాలయ్యా. We want to remain in that uniqueness. ఆ ప్రత్యేకతలోనే మేము నిలిచి ఉండాలి, ఆ ప్రత్యేకతలోనే మేము సాగాలి. రక్షణ పొందిన తర్వాత మనం ప్రత్యేకించబడిన వారం అని బాగా గుర్తుంటుంది. కానీ కొంతకాలం అయిన తర్వాత కల్తీ అయిపోతూ ఉంటాం కొంతమంది కదండి. ఎందుకంటే ఏముందిలేండి, లోకంలో బ్రతుకుతున్నాం కదండి, కొన్ని తప్పదండి. వాళ్ళ కోసం వీళ్ళ కోసం, వాళ్ళు ప్రెషర్ చేశారు, వీళ్ళు అడిగారు, నేను కాదని లేకపోయాను, నేను వద్దని లేకపోయాను, అందుకని కలిసిపోయానండి, అందుకని అలా చేసేసానండి అని కొన్నిసార్లు మన ప్రత్యేకతను మనం కోల్పోతూ ఉంటాం. కానీ మోషేకున్న డిజైర్, మోషే యొక్క హృదయవాంఛ ఏంటంటే, మా ప్రత్యేకత మాకు కావాలి, మా ప్రత్యేకతలోనే మేము సాగాలి. నీ సన్నిధే మాకు ప్రత్యేకత, నీ తోడే మాకు ప్రత్యేకత, నీ సన్నిధే మమ్మల్ని లోకంలో ఉన్న వారి నుండి వేరుపరిచేది. And we want to remain in it all the days of our lives. మా జీవితకాలం అంతా దానిలో మేము కొనసాగాలని కోరుతున్నాము. మోషే చేసిన ప్రార్థనలో నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల, చూసారండి ఆ మాట, ఆ 13వ వచనంలో ఆ మాట ఉంది. తిరిగి 16వ వచనంలో కూడా నీ ప్రజల ఎడల నా ఎడల నీకు కటాక్షము కలిగినదని.
నీ సన్నిధి
దేవుని కటాక్షము కొరకు మోషే కోరుకుంటే దేవుడిచ్చే జవాబులో కూడా మళ్ళీ దేవుడు కన్ఫర్మ్ చేస్తూ, అఫర్మ్ చేస్తూ మోషేకు, నా కటాక్షం నువ్వు కోరుకున్నావు కదా, నా కటాక్షం నీకుంది అని దేవుడు మాట్లాడారు. 17వ వచనం, కాగా యెహోవా నీవు చెప్పిన మాట చొప్పున చేసెదను, నీ మీద.
నీ మీద నాకు కటాక్షము కలిగినది.
ఒకసారి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. దేవా నీ సహాయము నాకు కావాలంటే దేవుడు అంటారు నా సహాయము నీకు ఉంది. దేవా నీ కటాక్షం నాకు కావాలంటే దేవుడు అంటారు నా కటాక్షము నీకు. దేవా నీ జ్ఞానము నాకు కావాలి, నా జ్ఞానము నీకు ఉంది. దేవా నీ బలము నాకు కావాలి, నా బలము నీకు. అంటే దేవుడు మోషే ప్రార్థనలో పలికిన మాటలను ఎంత శ్రద్ధగా విన్నాడో ఒకసారి చూడండి. మోషే చేసిన ప్రార్థనలోని మాటలను ఎంత జాగ్రత్తగా దేవుడు పట్టించుకొని exactly what he needed, exactly what he asked for, ఏం అడిగాడో, ఏది స్పెసిఫిక్గా అడిగాడో అదే దేవుడు మళ్ళీ అడ్రస్ చేస్తూ దేవుడు చెప్తూ ఉన్నాడు, నాకు నీ మీద కటాక్షము This is an encouragement.
కలిగినది.
ఇక్కడ మనందరికీ ఇది ఒక ప్రోత్సాహాన్ని ఇచ్చే మాట అండి. నువ్వు ఏ మాటలతో వచ్చి అడుగుతావో, ఏ మనవులతో వచ్చి అడుగుతావు, whatever specific needs you have, whatever specific desires you have, వ్యక్తిగతంగా ప్రత్యేకించి నీ హృదయంలో ఏముందో అది నువ్వు అడిగితే నీ దేవుడు నీ హృదయంలో ఎగ్జాక్ట్గా ఏది ఉందో దానికి నీకు జవాబిచ్చి నిన్ను సంతోషపరిచి ఆనందపరిచి పంపించే దేవుడు. దేవుడు మోషేకి ఇచ్చిన జవాబు, నీ మీద నాకు కటాక్షము కలిగినది.
కలిగినది పేరును నిన్ను ఎరుగుదునని మోషేతో చెప్పగా,
17వ వచనం, నీ పేరును బట్టి నిన్ను ఎరుగుదునని. God knows us inside out. లోపల తెలుసు, బయట తెలుసు. కొన్నిసార్లు మనుషులు మనల్ని ఎప్పుడైనా అపార్థం చేసుకుంటే, నేను ఇంత మంచిగా ఉన్నానే, నన్ను ఎందుకు అపార్థం చేసుకుంటున్నారనే బాధ కలుగుతుంది. And we try to make them understand. వాళ్ళకి నేను అలా కాదండి, మీరు అలా అనుకుంటున్నారేమో, నేను అలా కాదు అని వాళ్ళకి చెప్పడానికి చాలా ప్రయత్నం చేస్తాం. కానీ దేవుడు మన బయట ఎలా తెలుసో ఆయనకు, మన లోపల కూడా ఆయనకు అలాగే. We don't have to convince him. నేను ఇలాంటి దాన్ని అయ్యా, నువ్వేం చూపించుకోకర్లా, నేను ఇలాంటి స్థితిలో ఉన్నానయ్యా, నువ్వు you don't have to do something. ఆయనకు అర్థం చేయించడానికి మనం ఏం కష్టపడక్కర్లేదండి. దేవుడు మోషేతో చెప్తున్నాడు, మోషే నేను ఎరుగుతున్నా, I know your heart, నీ హృదయం ఎలాంటిదో నాకు తెలుసు. 32వ వచనంలో మనం చూసినట్లయితే ఆ బంగారు దూడను ఇశ్రాయేలీలందరూ తయారు చేసుకొని దాన్ని ఆరాధిస్తుండగా దేవుడు మోషేతో చెప్పిన మాట ఏంటంటే, ఇశ్రాయేలీలందరినీ నేను సంహరింపజేసి నిన్ను ఆశీర్వదించి నిన్ను గొప్ప జనముగా చేస్తానని. 10వ వచనం, కావున నీవు ఊరకుండుము. నిర్గమకాండం 32:10, కావున నీవు ఊరకుండుము, నా కోపము వారి మీద మండును, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదనని.
నా కోపము వారి మీద మండును, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదను మోషేతో చెప్పగా,
ఒకసారి అక్కడ ఆగుదామండి. ఇశ్రాయేలీలతో దేవుడు ఎంత ఫ్రస్ట్రేట్ అయ్యారో మోషే అంత అలాగే ఫ్రస్ట్రేట్ అయ్యాడు, అవునా కదా? ఎందుకంటే దేవుడు ఆత్మ స్వరూపిగా వారి మధ్యలో ఉండి ఆయన చూస్తున్నాడు, గమనిస్తున్నాడు. మోషే అయితే ప్రత్యక్షంగా అనుభవిస్తున్నాడు వారి సనుగులు, వారి గొనుగులు, వారి వ్యతిరేకత, వారి విమర్శలు, వారి కోపము, క్రోధం అన్నీ డైరెక్ట్గా ఎక్స్పీరియన్స్ చేస్తుంది ఎవరు? మోషే. నేను వీరందరినీ కాల్చివేస్తాను అనగానే మోషే నిజంగా దేవుని మనసు కలిగిన వాడు కాకుండా ఉండుంటే మోషే ఏమనేవాడంటే, దేవా thank you lord, నాకు చాలా గొప్ప రిలీఫ్ అయ్యా, ఇంతవరకు నాయకునిగా నడిపించాను, ఇక నా నాయకత్వపు బాధ్యతలు ఇంతటితో నువ్వు ముగిస్తున్నందుకు నీకెంతో స్తోత్రం. నువ్వెట్లా అలసిపోయావో నేను కూడా అంతకన్నా విసిగిపోయాను, thank you lord, నా వంశాన్ని నా బిడ్డలను నువ్వు అభివృద్ధి చేస్తావా అని చెప్పుండేవాడు ఒకవేళ మోషే శరీరానుసారంగా ఆలోచించే వ్యక్తి అయితే. కానీ మోషేలో దేవుని మనసు ఉందండి, దేవునితో ముఖాముఖిగా మాట్లాడే శ్రేష్టమైన అనుభవం ఉంది కాబట్టి మోషే అన్నాడు, దేవా దయచేసి ఆ పని చేయకు. మోషేకి అర్థమైపోయిందండి, దేవునికి అర్థమైపోయింది మోషే హృదయము ఏంటో. God knows that Moses is a selfless leader.
స్వార్థం లేని నాయకుడని దేవుడు చూశాడు మోషేను. ప్రేమ కలిగిన నాయకుడని దేవుడు చూశాడు మోషేను. బాధ్యత కలిగిన నాయకుడని దేవుడు చూశాడు మోషేను. దేవుని మహిమ కొరకు మాత్రమే ఆలోచించే నాయకుడని దేవుడు మోషేను చూసి అర్థం చేసుకున్నాడు. అదంతా ఒక్క మాటలో దేవుడు చెప్తున్నాడు, మోషే నేను నిన్ను ఎరుగుదును. 19వ వచనం, ఆయన నా మంచితనం అంతా, 33వ అధ్యాయం 19వ వచనం, ఆయన నా మంచితనం అంతయు నీ ఎదుట నేను చూపిస్తానయ్యా.
అతడు దయచేసి నీ ఎదుట కనుపరచెదను.
నా మంచితనం అంతా, నా మార్గాలు తెలుసుకోవాలని నీకు ఆశ ఉంది కదా, నా సన్నిధి నీతో పాటు రావాలని ఆశ ఉంది కదా, I will fulfil your desire. నా మంచితనం చూపిస్తాను అనొచ్చు దేవుడు, నా మంచితనం అంతా.
నీ ఎదుట కనుపరచెదను.
ఇది this is such a satisfying word from God. దేవుని నుండి వచ్చిన ఈ మాట ఎంతో సంతృప్తిని ఇచ్చుంటుంది మోషేకి. నా మంచితనం అంతా నీకు చూపిస్తానయ్యా. ఉదయకాల సమయంలో నువ్వు ఎలాంటి కొరతతో ఇక్కడికి వచ్చినా, ఎలాంటి స్థితిలో ఇక్కడికి వచ్చినా, దేవుని సన్నిధిలో మోషే వలె నువ్వు మొరపెట్టుకుంటే దేవుడు నీకున్న పరిస్థితిని బట్టి, నీ స్థితిగతులను బట్టి He will exactly speak into your life. నీ జీవితంలోకి, నీ పరిస్థితిలోనికి దేవుడు నీకు ఏ మాటలు అవసరమో, ఏ సహాయం అవసరమో, నువ్వు ఎలాగా లేవనెత్తబడతావో దేవునికి తెలుసు. దేవుడు మోషేకు ఆ మాట చెప్పి, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. 14 వచనం, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి.
నేను నీకు కలుగజేశాను.
ఇక్కడికి నాకు తెలిసి మనందరం చాలా అవసరతలతో వచ్చాం. మనకు చాలా నీడ్స్ ఉన్నాయి. We all have needs. మనం ఎవరం సెల్ఫ్ సఫిషియంట్ కాదండి. నాకు ఇక దేవుని మీద ఆధారపడడానికి ఏమీ లేదండి, నాకు అన్నీ ఉన్నాయి అనే వాళ్ళు ఎవరు లేరు. మనందరికీ దేవుని సహాయం కావాలి. మనందరం ఏదో ఒకటి దేవుని సన్నిధిలో ఎక్స్పెక్ట్ చేస్తూ వచ్చాం. అయితే వాటన్నిటికన్నా ఎక్కువగా ఈ ఉదయకాల సమయంలో అడుగుదాము, నీ సన్నిధి నాకు తోడుగా రానివ్వయ్యా, నీ మార్గాలు నాకు తెలియచే. I want know more about you. నిన్ను గురించి ఇంకా నేను ఎక్కువగా తెలుసుకోవాలని కోరుతున్నా ప్రభా, నీ కటాక్షము నా మీద రానివ్వు అని అడుగుదాం. కళ్ళు